హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు గుడికి పోయినాం. గుడి కాడ చూడు ఎట్లున్నదో.
ఇప్పుడు ఏం చేస్తుంది? ఎటు పోతుంది? ఇక అయిపోయింది, ఇంకా ఫ్రీ అయినవా? ఉం? ఓయ్ గిల్ల పోదామా? గిటు గిల్ల. ఆ? ఏంటిది? కోతులు ఉంటాయా? డోరేసి ఉంది కదా. నవగ్రహాలు. దా మెల్ల దిగిరా, దిగురా, కూర్చొని దిగిరా, కూర్చో, కూర్చొని దిగిరా. రావన్నా? ఏంటి మరి డోరేసి ఉన్నది?
ఇక్కడనైతే ఏం దేవుడు ఉంటాడో మాకు కూడా తెలియదు. ఇంట్లో డోర్లు పెట్టున్నాయి పోదామంటే.
ఆడ కూడా బయట పెట్టుంది.
ఇంకా లొకేషన్ చూడరు మంచిగా ఉన్నది. గుట్ట మీద దేవుడు ఉంటాడు. గుడి గుట్ట మీద గుడి ఉన్నది. ఆ గుడికి అడిగినాం మేము. సుబ్రహ్మణ్య స్వామి ఏమో దేవుని పేరు నాకు కూడా అంత ఐడియా లేదు, పోయినా కానీ గుర్తులేదు అంత. అది రథం మంచిగా అనిపించింది అక్కడికి పోయినంతసేపు. మంచి ఈ కుట్టులు అయితే మంచిగా ఆడుకుంటుంది. ఇంటికి పోదామంటే అద్దనుడు, అక్కడనే ఉండు అని, గుడి వెనుక నుండేది అక్కడనే ఉందామని అంటాను. అవి గుట్టలు, గుట్టల మీ గుట్టలలోనే దేవుడు ఉన్నాడు. అది దారి, వచ్చే దారి, గుట్ట పైనకి వచ్చే దారి. అక్కడ కేసీఆర్, అవే కేసీఆర్ కట్టిన ఇండ్లు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. మళ్ళీ నేరేడుకాయలు తెంపుకొని పోదామంటే మా ఆయన వద్దన్నాడు. అన్ని చెట్లే, గుడి ముందట మొత్తం చెట్లు ఉన్నాయి చల్లగా. ఈ స్వామి మాల వేసుకుంటేనైతే అందరూ వచ్చి ఇక్కడనే ఉంటారు ఈ గుడి కానీ ఎక్కువ శాతం. అంత మంచిగా ఉన్నది చెట్లు. రాళ్ళు రావి చెట్టు అట. ఈ కుట్టులు అయితే అన్నీ కూర్చున్నది. ఇక పోదామని అంటే వాళ్ళు వస్తలేరు. ఈ చెట్లు చూసుకుంటా ఇవన్నీ చూసుకుంటా మంచిగా ఇక్కడనే ఉండవు, మంచిగా చల్లగా గాలి మంచిగా ఉంది ఇక్కడనైతే, ప్రశాంతంగా మంచిగా ఉంది.
ఈ గుడి ఈ కిందికి, ఇది డౌన్కి. వర్షం కొట్టి గడ్డి మొలిచింది మొత్తం.
ఉంటావా? ఉండు మరి, మేము పోతున్నాం.
కుట్టులు అయితే ఆడుతాను.
తెగిందా?
ఈ గుడి ముందు ఇది. ఈ ఇంటికి పోతామని నైట్ అయితే కేక్ కట్ చేసుకున్నాం. మా మ్యారేజ్ డే ఈరోజు. కుట్టులు చూడరు ఎట్లా చూస్తుందో. ఎవరు లేరు, మేమే తీసుకున్నాం వీడియో. ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.